Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందని ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో ప్రతి ఒక్క employment notification, central government, state government, అలాగే apprentice notifications and recruitment updates like admit cards results గురించి ఫర్దర్ అప్డేట్స్ ఏమి ఉన్నా కానీ అప్ టు డేట్ మీకు ఇస్తూ ఉంటాం. సో క్యాండిడేట్స్ ఎవరైతే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆపర్చునిటీస్ మిస్ అవ్వకుండా ఉండండి. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు NMDC limited ఏదైతే నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ డీటెయిల్గా దీన్ని చూసుకున్నాం, లైక్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, కండిషన్స్ ఏంటి, ఇవన్నీ మీకు డీటెయిల్గా చెప్తాను. అండ్ మనం ఇప్పుడు వేకెన్సీస్ చూసుకున్నట్టయితే మనకు సివిల్, ఇవి ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్, ఇది ఇంజనీరింగ్ సంబంధించినవి, అలాగే హెచ్ఆర్ అడ్మిన్ సంబంధించినవి కూడా ఉన్నాయి. సో సివిల్ వాళ్ళకి 9 ఉన్నాయి, మెకానికల్ 5 ఉన్నాయి, పర్సనల్ 21 ఉన్నాయి, ఇదే హైయెస్ట్. అలాగే ఎలక్ట్రికల్కి 3 ఉన్నాయి, మెటీరియల్స్ మేనేజ్మెంట్ 1, సర్వే 2, కంప్యూటర్ అండ్ IT 4, సేఫ్టీకి 8 ఉన్నాయి, ప్రాజెక్ట్ మానిటరింగ్ సెల్కి 13 ఉన్నాయి, లా 11 ఉన్నాయి, ఎన్విరాన్మెంట్ 2 ఉన్నాయి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR కింద 2 ఉన్నాయి. మనకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి 45 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు డీటెయిల్గా మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏం అడుగుతున్నారు అనేది చూసుకుందాం. అండ్ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. సో ఇది చెక్ చేసుకుందాం ఒకసారి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఎగ్జిక్యూటివ్ 1A, executive B అనే రెండు టైప్స్లో అయితే రిక్రూట్మెంట్ ఉంది ఇది. అండ్ ఎగ్జిక్యూటివ్ 1A బికి సంబంధించి మనకు ఎక్స్పీరియన్స్ మీద డిపెండ్ అయి ఉంది. ఎక్స్పీరియన్స్లో ఎన్ని టర్మ్స్, ఎన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మీకు 4 ఇయర్స్ ఉన్నట్టయితే ఏ క్యాడర్లో వస్తారు, 6 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే బి క్యాడర్లోకి వస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే సివిల్, మెకానికల్ వీటికైతే డిగ్రీ ఉండాలి ఇన్ రెస్పెక్టివ్ ఇంజనీరింగ్. అలాగే పర్సనల్కి వచ్చేసరికి మనకు గ్రాడ్యుయేషన్ ఎసెన్షియల్ వచ్చేసి గ్రాడ్యుయేషన్, అలాగే PG degree or PG diploma in sociology కానీ, సోషల్ వర్క్ కానీ, లేబర్ వెల్ఫేర్ కానీ, పర్సనల్ మేనేజ్మెంట్ కానీ, ఇక్కడ మెన్షన్ చేసిన కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి 2 ఇయర్స్ డ్యూరేషన్ తోటి ఆ కోర్సెస్ అయితే చేసి ఉండాలి పర్సనల్కి. ఎలక్ట్రికల్కి డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలి. మెటీరియల్స్ మేనేజ్మెంట్కి వచ్చేసరికి డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ లేదా degree in arts or science or commerce అది. అండ్ ఎంబీఏ కానీ డిప్లొమా కానీ మెటీరియల్స్ మేనేజ్మెంట్ 2 ఇయర్స్ డ్యూరేషన్ చేసినట్టయితే వాళ్ళైతే ఎలిజిబుల్ దీనికి. అలాగే సర్వే చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ డిప్లొమాలో కూడా ఉన్నాయి. డిప్లొమా ఇన్ మైనింగ్ ఎవరైతే చేసి ఉన్నారో వారు, diploma in mines and mine surveying ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళైతే ఎలిజిబుల్. అలాగే మైన్ సర్వే సర్టిఫికేట్ ఏదైతే MMR అండర్ MMR certificate ఏదైతే ఇస్తారో అదైతే ఉండాలి సర్వేకి సంబంధించి. అండ్ C&ITకి వచ్చేసరికి degree in engineering in computer and information technology లేదా కంప్యూటర్ సైన్స్ లేదా IT information science లేదా MCA లేదా BE BTech CSIT కానీ PG diploma, ఇక్కడ చాలా రకాల క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ క్వాలిఫికేషన్స్ ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే సేఫ్టీకి సంబంధించి మనకు డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ ఉండాలి, లేదా diploma in industrial safety 1 year duration, degree plus diploma in 1 industrial safety 1 year duration ఏదైతే ఉంటుందో అదైతే కలిగి ఉండాలి. నెక్స్ట్ ప్రాజెక్ట్ మానిటరింగ్ సెల్కి వచ్చేసరికి మనకు degree in mechanical, electrical, civil ముగ్గురికి అయితే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లా సంబంధించి గ్రాడ్యుయేషన్ ఉండాలి, degree in law 3 years duration అయితే ఉండాలి. ఎన్విరాన్మెంట్కి degree in civil, maximum అన్ని engineering, civil, chemical, mining, environment లేదా PG degree in environment management. ఇక డీటెయిల్గా మీకు క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది కదా, the PDF link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ చూసుకుంటే మనకు graduate with 2 years PG in following areas of social work with specialization in following అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. డీటెయిల్గా చూసుకున్నట్టయితే వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి మీకు డైరెక్ట్ PDF link అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోండి. అండ్ ఈ టోటల్ రిక్రూట్మెంట్లో మన కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టే SC వాళ్ళు 13 ఉంటారు, ST 6, OBC NCL వాళ్ళకి 20 ఉన్నాయి, EWSకి 8 ఉన్నాయి, URకి 34 ఉన్నాయి. గ్రాండ్ టోటల్గా మనకి 81 ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేకెన్సీస్ అయితే రావడం జరిగింది. అండ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకున్నట్టయితే ఏజ్ లిమిట్ మనకు యాజ్ పర్ గవర్నమెంట్ అయితే 5 years for SC ST, 3 years for OBC NCL వాళ్ళకు ఉంది. And for PWD ex-servicemen as per Government of India guidelines ప్రకారం అయితే ఉంటుంది. అండ్ చెప్పడం ఏంటంటే ఈ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఇది period of contract base, ఇది అప్ టు 3 years initially ఉంటుంది. The initial period may be extended by 1 year and for one more year based on performance. 3 years అయితే జాబ్ కాంట్రాక్ట్ ఉంటుంది. దాని తర్వాత ఫర్దర్గా 1 year extend చేయొచ్చు. అలా కాకుండా మళ్ళీ 2 years కూడా ఎక్స్టెన్షన్ ఉండొచ్చు బేస్డ్ ఆన్ మీ పర్ఫార్మెన్స్ బట్టి. ఎక్స్పీరియన్స్ అండ్ రెమ్యునరేషన్ చూసుకున్నట్టయితే మనకు కాంట్రాక్చువల్ పోల్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఏ అని చెప్పాను కదా, ఏకి అయితే 4 years experience ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. బి క్యాడర్కి వచ్చేసరికి మీకు 6 years experience ఉన్నట్టయితే వాళ్ళు ఎలిజిబుల్. అండ్ ఎక్స్పీరియన్స్ తగ్గట్టుగా మనకు రెమ్యునరేషన్ కూడా ఉంది. 4 years ఉన్న వాళ్ళకి 60,000 ఇనిషియల్ పే ఉంది, 6 years ఉన్న వాళ్ళకి 90,000 అయితే పే ఉంది. అండ్ ఎలా అప్లై చేసుకోవాలనేది ఆన్లైన్ మోడ్ అప్లై చేసుకోవాలి. Link will be activated from 28 June 28 already start అయింది. 18/7 ఈ జూలై 18కి అయితే లింక్ డియాక్టివేట్ అయిపోతుంది. సో 18th లోపు మీరు అయితే అప్లై చేసుకోండి. ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. And apply online through careers, వీళ్ళ యొక్క కెరియర్స్ పేజ్ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఏదైనా హెల్ప్ కావాలని ఏదైనా డౌట్ ఉన్నా ఇక్కడ nmdc@jobapply.in ఈ మెయిల్ ఏదైతే ఉందో దానికైతే మీరు ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నా ఏదైనా మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి త్రూ ఇంటర్వ్యూస్ అయితే ఉండడం జరుగుతుంది. సో అప్లై చేసుకున్న వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి మీకు ఇంటర్వ్యూ డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
అండ్ ఈ జనరల్ కండిషన్స్ ఒకసారి చూసుకోండి. ఎగ్జామ్ అయితే ఏం లేదు, ఎగ్జామ్ అయితే లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ బేస్ అయితే ఉంటుంది. సో మీకు ఏదైతే రెస్పెక్టెడ్ క్వాలిఫికేషన్ ఉండి ఆ క్యాడర్లో మీరైతే జాబ్ చేసి ఎక్కడైనా ప్రైవేట్లో కానీ ఎక్కడైనా జాబ్ చేసినట్టయితే మీరైతే అప్లై చేసుకోండి. పేమెంట్ కూడా బాగానే ఉంది. 4 ఇయర్స్ వాళ్ళకి 60,000 ఇనిషియల్గా ఇస్తున్నారు. అండ్ 6 ఇయర్స్ వాళ్ళకి 90,000 అయితే ఇనిషియల్గా ఇవ్వడం జరుగుతుంది. అండ్ పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ వచ్చేసరికి మనకి 3 ఇయర్స్ అయితే ఉంది. 3 ఇయర్స్ పక్కా ఉంటుంది జాబ్. దాని తర్వాత ఫర్దర్గా as per requirement 1 year extension అవ్వచ్చు, ప్లస్ ఇంకో 1 ఇయర్ మీ యొక్క పర్ఫార్మెన్స్ బట్టి మీ టెన్యూర్ అయితే పెంచడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఆల్రెడీ జాబ్ చేసి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దీనికి అప్లై చేసుకోండి. NMDC Maharatna company ఇది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఎవరికైతే జాబ్ ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళకు ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అండ్ ఇలాంటి జాబ్ అప్డేట్స్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.